జరిగింది. ప్రతిభా పురస్కార ఎస్ఎస్సిలో టాపర్స్ వచ్చిన వాళ్ళకి, మరి ఎంట్రన్స్లలో టాపర్స్ వచ్చిన వాళ్ళకి సన్మానం చేయడం మన తెలంగాణ మున్నూరు కాపు ప్రభుత్వ ఉద్యోగులు మరియు విశ్రాంత ఉద్యోగుల సంక్షేమ సంఘం నుంచి NIZAMABAD జిల్లా నుంచి ప్రారంభించబడింది. ఉబ్బకు రవి సెక్రటరీ గారు చెప్పినట్టు పటేల్ బ్రదర్స్ సభ్యుడైన మన రామ్ భూపాల్ ఈ విషయాన్ని మనకు నిన్న తెలియజేయడం జరిగింది. ఈ వేంపల్లి ఒక గ్రామం, NIZAMABAD జిల్లాలోని వేంపల్లి గ్రామం నుంచి బాల్కొండ మండల్, ముప్కాల్ మండల్, ఇప్పుడు ప్రస్తుతం ముప్కాల్ మండల్ నుంచి వేంపల్లి గ్రామం నుంచి మరొక మధ్యతరగతి వ్యవసాయ కుటుంబం నుంచి జేఈ అడ్వాన్స్లో ఆల్ ఇండియాలో 51 ర్యాంక్, ఓబీసీలో మరి 2వ ర్యాంక్ సాధించడం చాలా గర్వకారణం. మరి ఇది మనందరికి కూడా, మరి మన ఒక మున్నూరు కాపు విద్యార్థి కావడం మనందరికీ కూడా చాలా గర్వకారణం. మరి ఈ సందర్భంగా మనం ఏర్పాటు చేసుకున్న కార్యక్రమానికి మన రాంభూపాల్ గారు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
ఉద్యోగులకు ఇక్కడికి విచ్చేసినటువంటి పెద్దలందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి నమస్కారం. నేడు విద్యారంగం పట్ల ప్రభుత్వ ఉద్యోగులు, విశ్రాంత ఉద్యోగులు వారిని ఉత్తేజపరచడాని కోసం విద్యార్థుల్ని, యువతని, మన సంఘ సభ్యుల్ని ముందుంచడాని కోసం పెద్దలు రాజశేఖర్ అన్న, రవన్న మరియు ఇక్కడ పాలు పంచుకుంటున్నటువంటి పెద్దలందరూ కూడా చేస్తున్న కార్యక్రమంలో భాగంగా ముప్కాల్ మండలం వేంపల్లి గ్రామంలోని గొంతుపల్లి చరణ్ వాళ్ళ తండ్రి వెంకట నర్సయ్య గారు ఒక సామాన్యమైన రైతు. 3-4 ఎకరాల పొలాన్ని చేసుకుంటూ తన పిల్లల్ని చదివిపిస్తుండ్రు. చరణ్తో మాట్లాడుతుంటే ఇంకో 10 మార్కులు తక్కువ వచ్చాయని చెప్పేసి తను ఇంకా సాధించాల్సిందే అని చెప్పేసి తపన పడుతుంటే ఇలాంటి సోదరుడు మనకు దొరకడం ఆనిముత్యం అనిపించింది.
మరి ఈ పేద విద్యార్థి ఈ దేశం పట్ల వాళ్ళ నాన్నగారు కూడా అనేక విషయాలు తెలియజేస్తూ, వాళ్ళ మామగారు మేనమామగారు వాళ్ళ స్ఫూర్తితోటి ఆయన ఏ ఎలక్ట్రిసిటీ మన R&Bలో ఉండడం, వాళ్ళందరూ ప్రోత్సాహంతో ఆయన చదువుకుంటున్నానని చెప్పేసి తెలియజేసిండ్రు. ఆయనతో పాటు తన బంధువులందరినీ కూడా చదివించడానికి వాళ్ళు ప్రేరణగా ఉంటుండ్రు. వాళ్ళు ఎక్కడైతే చదువుతుండ్రో ఆ స్కూల్లో, ఆ పాఠశాలని, ఆ కళాశాల పట్ల వాళ్ళకు చెప్పి పేదవాళ్ళ నుండి కూడా తగ్గించే ప్రయత్నం కూడా చేస్తున్నందుకు వాళ్ళందరికీ కూడా నేను ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ సందర్భంగా నా మనసులో ఒక ఆలోచన తట్టింది, ఈ పెద్దలందరికీ కూడా చెప్పాలనేది ఉంది. మన కుల సంఘంతో పాటు ఒక విద్యార్థి సంఘాన్ని కూడా ఏర్పాటు చేసుకొని ప్రతి గ్రామంలో ఫౌండేషన్ కోసం స్కూల్లో అడ్మిషన్ ఇప్పించడం జరిగింది. అక్కడ తర్ఫీదు ఇప్పించిన తర్వాత నారాయణ చైతన్యలో వాళ్ళు పోటీపడి ఈ విద్యార్థి మాకు కావాలి మాకు కావాలి అని చెప్పేసి పోటీ పడ్డప్పుడు ఆయన ఏ ఉపాధ్యాయులు ఎంత బాగా చెప్తుండ్రు అనేది ఆ 3 సంవత్సరాలు నేర్చుకున్న దాని మీదకించి పరీక్షించుకొని అందులో చేర్చడం జరిగిందంటే నాకు నిజంగా ఒక మేధావి కాబోయే రోజుల్లో అవుతాడని చెప్పేసి నేను అనుకుంటున్నా. మరి ఆ విధంగా మన దగ్గర కూడా కావాలంటే మనం కూడా గ్రామ స్థాయిలో ఏర్పాటు చేసుకొని ఒక విద్యార్థి సంఘాన్ని జనవరిలో ఏం చదువుకుంటే ఆ సంక్రాంతి హాలిడేస్ ఉన్నప్పుడు మనం ఒక సెమినార్ లాగా కండక్ట్ చేసుకొని జిల్లా స్థాయిలో ఒక సెమినార్ ఏర్పాటు చేసుకుని మొత్తం అంత జిల్లాలోని అందరినీ ఒక దగ్గరికి చేర్చి వాళ్లకు దిశానిర్దేశం చేస్తే భవిష్యత్తులో మరెంతోమంది ఇలాంటి విద్యార్థులు మనం తీసుకురాగలుగుతామేమో అని చెప్పేసి నేను ఆశిస్తున్నా. దానికి మీరందరూ సహకరిస్తే మేము ముందుకు పోతందుకు కూడా బాలకృష్ణ కానీ, పుప్పాల రవి కానీ, రాజు కానీ అనేక మంది మేము కొన్ని సందర్భాలలో మాట్లాడుకుంటున్నాం. అలాగే ఈ మున్నూరు కాపులో కూడా ఐక్యత, పెద్దలు శ్రీనన్న గారు నిష్క్రమించిన తర్వాత అంత ఐక్యతతో మనం ముందుకెళ్తలేమనే భావన చాలామంది లోపల వచ్చింది. మరి మనం అందరం కలిసి కూడా దీన్ని ఇంకా ఐకమత్యం కనబరిచి ముందుకు పోవాల్సిన అవసరం ఉన్నది. ఈ సందర్భంగా ఇలాంటి విద్యార్థులు మరెందరో అయ్యి మన సంఘానికి, మన కులానికి మంచి పేరు తీసుకొచ్చుకుందామనే ఆలోచనతో ఏదైతే మనం అందరం ముందుకు పోతున్నామో ఇది మరింత ముందుకోవాలని చెప్పేసి ఆశిస్తూ నాకు ఈ అవకాశం కలిగజేసినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
రౌండ్ టేబుల్ లాగే.
మేమేం లాసం.
Thank you. Rambhupal Charan గురించి మొత్తం చెప్పడం జరిగింది. ఇట్లాంటివి మనకు తెలియకుండా ఉన్న వాళ్ళందరినీ కూడా బయటకు తీయాల్సిన అవసరం ఉంది మన ఎంప్లాయీస్ అసోసియేషన్.
నిలబడే మాట్లాడాలి.
అరే.
ఈ మున్నూరు కాపు ఎంప్లాయీస్ అందరికీ కూడా, అదేవిధంగా దీని సభాధ్యక్షులు తోట రాజశేఖర్ గారు, అదేవిధంగా మా మిత్రుడు సోదరుడు వ్యాయామ ఉపాధ్యాయులు రవీందర్ గారు, ప్రసాద్ సార్ గారు, ఆంజనేయులు సార్ గారు, రామ్ భూపాల్జీ, మేళం రాజు గారు, వేదిక మీద ముందున్నటువంటి అందరు కూడా నమస్సుమాంజలి. చాలా శుభసూచకము. ఎందుకంటే విద్యార్థులలో పోటీతత్వాన్ని పెంపొందించడానికి కోసం ఈ కార్యక్రమం ఏర్పాటు చేయాలనుకుని మొట్టమొదటి మీటింగ్లో అప్పుడు మనం చెప్పుకోవడం జరిగింది. దీంట్లో డిస్కస్ కూడా ఉంటుంది. ఎందుకంటే ఒక అవార్డు తీసుకున్నటువంటి విద్యార్థి దాంట్లో చాలా సృజనాత్మక వాళ్ళకు ఉన్నటువంటి స్కిల్స్ని బయటకు తీయడం అనేది ఉంటుంది. వాళ్ళు మిగతా విద్యార్థులు కూడా ముందు వేదిక మీద ఉన్నటువంటి విద్యార్థులకు కూడా చాలా మేము కూడా అవార్డు తీసుకుంటే బాగుంటుందని చెప్పేసి అట్లా డిస్కస్ అవుతుంటుంది. కాబట్టి ఇది మంచిది. చాలామంది కూడా మన జిల్లా స్థాయిలో మున్నూరు కాపు ఎంప్లాయీస్ తరఫు నుంచి 95 మందిని దానికి వారికి పిలిచి సన్మానం చేయడం జరిగింది. చాలా వాళ్ళందరూ కూడా గర్వంగా తీసుకోవడం జరిగింది. వారు ఇంకా భవిష్యత్తులో కూడా ఎదుగుతుంటారు. కాబట్టి విద్యార్థి కూడా ఇప్పటిదాకా చెప్పడం జరిగింది, 52 rank all India, 51 rank ఓబీసీలో second rank రావడం అంటే నాకే జోక్ అది. ఎందుకంటే మనం అనుకుంటుంటాం టాప్ కాలేజీలో చదివినా కూడా, టాప్ ఫ్యాకల్టీ ఉన్నా కూడా బాబు దగ్గర అనేది స్కిల్ ఉంటేనే, బాబు దగ్గర ఓపిక ఉంటేనే రావడం జరుగుతుంది. కాబట్టి ఇటువంటి విద్యార్థి మనకి ఇలా మన మున్నూరు కాపు ముద్దు బిడ్డ కాబట్టి ఆ ఓబీసీలో సెకండ్ ర్యాంక్ రావడం ఆల్ ఇండియా కాబట్టి అదేవిధంగా 51 ర్యాంక్ రావడం మంచిది. నేను ఏమంటా అంటే విద్యార్థికి ఏం చెప్తున్నా అంటే ఎక్కడ పుట్టినామనేది కాదు, విద్యార్థులు ఒక్కసారి గుర్తుంచుకోవాలా, ఎక్కడ చేరినామనేది లక్ష్యంతో వెళ్ళాలా. కాబట్టి కొన్ని ఉంటాయి, మనం చాలామంది చూస్తుంటాం, మన రకరకాల పువ్వులు ఉంటాయి, గులాబీ పువ్వులు కావచ్చు, మల్లె పువ్వులు కావచ్చు, రకరకాల పువ్వులు ఉంటాయి. కానీ ఒక్క పువ్వు మాత్రం బురదలో పుడుతుంది. బురదలో పుట్టినటువంటి పువ్వు నేరుగా దేవుని యొక్క కాళ్ళ దగ్గరికి వెళ్తుంటుంది. మిగతా పువ్వులు అనేది చూస్తుంటాం మనం, ఎక్కడెక్కడంటే అక్కడ రాజకీయ నాయకుల దగ్గర కావచ్చు, అంత్యక్రియల దగ్గర కావచ్చు, అక్కడెక్కడ ఉపయోగిస్తుంటాం. కానీ ఒక తామర పువ్వు మాత్రం ఎక్కడ పుట్టింది అనేది కాకుండా డైరెక్ట్ దేవుని కాళ్ళ దగ్గరికి వస్తుంది. అటువంటి మన విద్యార్థి చాలా సాధక బాధతో పెరిగింది కాబట్టి ఆయనకు ఆల్ the best. భవిష్యత్తులో సమాజంలో ఒక మంచి ఉన్నత స్థాయికి ఎదిగి మీరు సమాజ సేవ కావచ్చు, అదేవిధంగా మన మున్నూరు కాపు భవిష్యత్తులో ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా మీరు ఇది చేయాలని చెప్తూ మేము అందరికీ మీకు ఆల్ the best చెప్తూ ముగిస్తున్నాను.
నడిపినటువంటి తోట రాజశేఖర్ గారు, అలాగే ప్రధాన కార్యదర్శి ప్రతాపూర్ రవీంద్ర గారు, మన పెద్దలు శ్రీ సానేల్ గారు, ప్రసాద్ గారు, మన భరతన్న గారు, మన రాంభూపాల్, నారాయణ గారు, పెద్దలు గారు, అందరికీ మన మున్నూరు కాపు మిత్రులందరికీ ఈరోజు తొలి ఏకాదశి శుభాకాంక్షలు తెలుపుతున్నాను. దాంతోపాటు నేటి ఈ సమావేశం చాలా అతి ముఖ్యమైనది. ఎందుకంటే లాస్ట్ ఇయర్ మనం మొన్న చేసాం జనవరిలో, అప్పటికి ఇంకా రిజల్ట్ రానట్టున్నాయి బాబుకు, మొన్ననే పాస్ అయ్యాడు కాబట్టి ఇది ఆల్ ఇండియా లెవెల్లో 52nd rank రావడం అంటే ఇది ఆషామాషి కాదు. ఎంతో కష్టపడితే కానీ, రాత్రి మనం కష్టపడితే కానీ అది అయ్యే పరిణామం. అందులో ఓబీసీలో సెకండ్, ఓబీసీలో కూడా చాలామంది ఉంటారు, లక్షల్లో ఉంటారు. అందులో సెకండ్ ర్యాంక్ రావడం అంటే కూడా అది చెప్పదు పెద్ద విషయమే. కాబట్టి బాబు కూడా ఇంకా ముందు ముందు ఇటువంటి పెద్దలు చెప్పినటువంటి ఏదైతే ఉన్నాయో అవన్నీ మీ సూచనలు పాటిస్తూ ఇంకా ముందు పెద్ద పెద్ద ర్యాంకులు తీసుకొని మీరు ముందు ముందు మన జిల్లాకే ఒక కలెక్టర్గా రావాలని కోరుకుంటున్నాను. కాబట్టి మీరు చాలా ఎదగాల్సి ఉంది. ఇంకా ఎదగాలంటే మీకు సంఘాలు అన్నీ ఏకైకమై మీకు ఎటువంటి సహాయం ఉన్నా మేము చేస్తామని చెప్పి
టైం తీసుకొని అన్న లోపల రాజశేఖర గారు చాలా మరియు మంచి ఉపాధ్యాయులు అవకాశం కళ నరసన్న గారు.
Thank you Narayana Patel గారు. ఓకే.
అందరికీ ఇక్కడ వచ్చినటువంటి వ్యక్తులు అందరూ కూడా వివిధ రంగాల్లో అందరూ నిష్ణాతులే. ఎవరు అటు సైడ్ కూర్చున్నారు ఇటు సైడ్ కూర్చున్నారు కాకుండా ఒక గౌరవప్రదమైనటువంటి ఒక సమావేశంలో మన మున్నూరు కాపుకు సంబంధించినటువంటి ముద్దుబిడ్డ నిజంగా చాలా గర్వంగా ఉంది. తను ఆల్ ఇండియా దాంట్లో 51 ర్యాంక్ సాధించడం చాలా సంతోషం. ఈ సందర్భంగా చరణ్కు మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ ఉన్నా. అట్లాగే భవిష్యత్తులో కూడా సాధారణంగా ఏ ఐఏఎస్ ఆఫీసర్ చూసినా, ఏ ఐపీఎస్ ఆఫీసర్ చూసినా, లేకపోతే ఇంకా పెద్ద పెద్ద ఆఫీసర్ చూస్తే వాళ్ళు వాళ్ళ బ్యాక్గ్రౌండ్ ఎట్లా ఉంటుందంటే is from IIT, Kharagpur, Nagpur, ఇంకా ఏదో మంచి మంచి ఇన్స్టిట్యూషన్లకు వెళ్ళి వచ్చిన వాళ్ళు ఉంటారు. ఈ సందర్భంగా మన చరణ్కు నేను ఒక సూచన చేయదలుచుకున్నా, నువ్వు ఒక ఉన్నతమైన లక్ష్యాన్ని ఈ రోజు నుంచే నిర్ణయించుకొని నేను ఒక దేశానికి అత్యున్నతమైనటువంటి ఒక ఐఏఎస్ ఆఫీసర్గానో ఒక ఐపీఎస్ ఆఫీసర్గా ఒక ఉద్దేశం చేసుకొని ఈ రోజు నుంచే కష్టపడితే ఖచ్చితంగా మన ఆ కులం నుండి ఒక ఐఏఎస్ ఆఫీసరు నీ స్ఫూర్తితో రావాలని చెప్పేసి ఈ సందర్భంగా మనస్ఫూర్తిగా కోరుకుంటూ, దీనికి ఏ రకమైనటువంటి సహాయ సహకారాలు కావాలన్నా, మా ఈ కమ్యూనిటీకి సంబంధించి ఏ రకమైనటువంటి సహాయ సహకారాలు కావాలన్నా మేము మా పరిధిలో ఉన్నటువంటి దాని ప్రకారం మీకు మీ కుటుంబానికి చేదోడు వాదోడుగా ఉంటామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఈ యొక్క ఇక్కడికి వచ్చేసినటువంటి పెద్దల యొక్క అందరి ఆశీర్వాదం మీకు ఉంటుంది. భవిష్యత్తులో మంచి ఉన్నత స్థానానికి చేరుకోవాలని చెప్పేసి మరొకసారి ఆ భగవంతుని మీ ద్వారా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికీ మరొకసారి నమస్కారం తెలియజేస్తున్నాను.
శాసించే స్థాయిలో మనం ఉంటాం. యూనిటీ అనేది కొంచెం తక్కువ ఉండడం అదైతే అది కొన్ని రోజులైన తర్వాత, ఎందుకంటే కొన్ని రకరకాల ఏమంటారు నష్టాలు అవన్నీ అనుభవించిన తర్వాత యూనిటీ అనేది వస్తుందని నేను అనుకుంటా. తప్పక మనకు యూనిటీ వస్తుంది. అలా యూనిటీ రావాలని కోరుకుంటాం. ఈ కార్యక్రమానికి ఇక్కడ పిలిచి అందుకు మీ అందరికీ మరొకసారి నమస్కారం తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు. ఇప్పుడు ప్రజెంట్ నేను ఇక్కడ వచ్చేసి సిసిఎస్ NIZAMABADలో ఉంటున్నా, 4th టౌన్లో ఉంటుంది. ఇక్కడికి మార్చి 15th నాడు వచ్చిన. ఎక్కువ మాది అంటే సిసిఎస్ కాబట్టి పెద్ద ఎవరికి ఏం అవసరం ఉందో అంటే దొంగతనాలు అవన్నీ పబ్లిక్ రిలేషన్ తక్కువ ఉంటుంది. అంతనే ఉండాలని మేము అనుకుంటున్నాం. ఎందుకంటే అంత పెద్ద ఇక్కడ నేను మ్యాక్సిమం అంటే ఇక్కడ నుంచి పిల్లలు తర్వాత అక్కడనే ఉంటుంది కాబట్టి అటు ట్రాన్స్ఫర్ చేసుకోవడానికి పోవడానికి నేను ప్రయత్నం చేస్తున్నాను. కాకపోతే మన రాజశేఖర్ పటేల్ ఎప్పటికి కూడా రండి సార్ రండి అన్న ఒకసారి ప్రోగ్రామ్ పెడతాం అది అని చెప్పి చాలాసార్లు రావడం జరిగింది. ఇలాంటి కార్యక్రమాలు కూడా వచ్చేది ఉంటే ఆ రోజు నేను బయటకు వెళ్ళిపోయాను, రావడం చేయలేదు. ఈ మళ్ళీ అంటే ఎట్టి పరిస్థితులలో ఇక్కడ ఉంటే మళ్ళీ ఈ కార్యక్రమాలు కానీ ఏం కానీ మన కాపు దానిలో పార్టిసిపేషన్ చేయడానికి అవకాశం తీసుకుంటారని కోరుకుంటూ, మీరు ఒకవేళ వరంగల్లో మీరు ఎక్కడ ట్రాన్స్ఫర్ అయినా కూడా నేను ఒక కాపు బిడ్డనున్నా మీకు సహాయకారం చేయడానికి సిద్ధంగా ఉంటాను. అవకాశం
అంటే చరణ్ ఫస్ట్ ఇక చరణ్ గురించి చిన్నప్పటి నుంచి చూస్తున్నా కాబట్టి చరణ్ గురించి చెప్పాలనుకుంటున్నాను. మిగతా విషయాలు అందరు మాట్లాడారు. అయితే చరణ్కి పుట్టుకతోనే చదవాలన్న కోరిక అనేది ఉన్నదని నాకు థర్డ్ క్లాస్లో తెలిసింది. వాళ్ళ నాన్న అంటే బేసిక్గా చెప్పాలంటే మేము నలుగురము, నలుగురిట్లలో ఎవరిని చదివించలేదు మా అమ్మ నాన్న. మనకు వ్యవసాయమే ఇంపార్టెంట్ అన్నట్లు, అప్పుడు మన కాపు వాళ్ళకి ఎందుకు జాబ్లు వస్తాయి, టైం వేస్ట్ ఎందుకు, వ్యవసాయం చేస్తే ఒక ఇద్దరు జీతాలు తగ్గుతారు అన్నట్లు అలా ఆలోచించేది మా ఇంట్లో. అయితే ఆ మిస్టేక్ మా అక్కలు మా అన్న లీడ్ తీసుకొని వాళ్ళు బాధ్యత తీసుకొని నన్ను చదివించడం జరిగింది. అయితే వాళ్ళు కోల్పోయిన దాన్ని వాళ్ళ పిల్లలు కోల్పోకూడదని చరణ్ని మూడో తరగతిలోనే హాస్టల్లో వేద్దామని అనుకున్నారు. అంటే మూడో తరగతిలో అంటే ఇంత ఇంత ఏజ్ చాలా చిన్నగా ఉంటారు. అంటే వీడిని అడిగారు అన్నట్లు, వెళ్తావా హాస్టల్కి వెళ్తావా చదువుకుంటావా అంటే మొత్తం లగేజ్ సర్దేసుకొని నేను వెళ్ళిపోతున్నాను, 10 ఇళ్ళకి తిరిగేసి వచ్చేసిండు అన్నట్టు. నేను హాస్టల్కి పోతున్నా చదువుకుంటున్నా అని గర్వంగా చెప్పుకొని వచ్చేసిండు. అరే నేను షాక్, 3వ తరగతిలో నేను హాస్టల్కి వెళ్తా అనడం ఏంటి, నేను 12వ తరగతిలోనే నేను పోలే, అసలు 10th అయిపోయినా కూడా నేను ఏడ్చాను హాస్టల్కి వెళ్ళడానికి. నాకు భయం వేసింది, వీడు థర్డ్ క్లాస్లోనే ఎలా వెళ్దాం అనుకుంటున్నానో ఆశ్చర్యం వేసింది. అదే NIZAMABADలో 2 years చదివిండు. చదివినాక ఒక ఫ్రెండ్ హైదరాబాద్కి వెళ్ళేసి నవోదయ కోచింగ్ తీసుకున్నాడు అన్నట్టు. వీడు నేను వెళ్తాను హైదరాబాద్కి వెళ్తాను నవోదయ కోచింగ్ తీసుకుంటానని వాళ్ళ నాన్నకు బాగా ప్రెషర్ చేశాడు. అంటే వాళ్ళ నాన్న ఇక ఏం చేయాలో అర్థం కాక 5వ తరగతి అంటే ఇంత ఏజ్ ఉంది అసలు, ఇప్పటికీ ఫోటో ఉంది. ఆ ఏజ్లో హైదరాబాద్ ఎలా వెళ్తా అన్నాడో కూడా అర్థం కాలేదు. కష్టపడి వచ్చిండు. అంటే వాళ్ళ నాన్నకి ఇక ఆప్షన్ లేక వీడు చాలా ఫోర్స్ చేసిండు, నేను చదివితే అక్కడ చదువుతా లేకపోతే అసలు చదవనే చదవనని బాగా ఫోర్స్ చేసేసి ఇక్కడ 5వ తరగతిలోనే నవోదయ కోచింగ్ అంటే అప్పుడే కాంపిటీషన్ ఎగ్జామ్ అనేది రాయడం జరిగింది. అప్పుడు 100కి 99 మార్క్స్ వచ్చినాయి. 99 మార్క్స్ వచ్చినా కానీ అదృష్టం కొద్దీ వాడికి సీట్ రాలేదు. ఒకవేళ వచ్చుంటే ఈ పొజిషన్లో ఉండకపోయేదేమో. అంటే దేవుడు అంటే రాసిపెట్టి ఉంది, అంటే వీడు ఐఐటి బాంబేలోనే చదవాలని రాసిపెట్టి ఉంది. సో అందుకు అప్పుడు సీట్ రాలేదు. టీచర్లు అందరూ గుడివాడలో జాయిన్ చేస్తున్నారు విశ్వభారతి స్కూల్లో, మంచి ఎడ్యుకేషన్ ఉంటుంది అక్కడ. అంటే వీళ్ళ ఫ్రెండ్స్ కొందరు జాయిన్ అయ్యేసరికి నేను కూడా వెళ్తాను విశ్వభారతికి వెళ్తాను అంటే మళ్ళీ సేమ్ ప్రెషర్ పెట్టేశారు వాళ్ళ నాన్నకి, నేను వెళ్తాను, నేను ఇక్కడ చదవాను, నేను వెళ్ళిపోతాను. అయితే అప్పుడు ఎగ్జామ్ రాపించారు. అంటే ఒక్కరోజే 300 మెంబర్స్కి ఎగ్జామ్ పెట్టారు విశ్వభారతి స్కూల్లో. అంటే 300 మెంబర్స్లో టాప్ 1 వచ్చింది. అప్పుడు వాళ్ళు ఫీ కన్సెషన్ ఇచ్చేసి పక్కా జాయిన్ చేయండి, మాకు అప్పటికి 1.5 లక్షలు ఫీ ఎవరు కడతారు, అగ్రికల్చర్ బ్యాక్గ్రౌండ్ పెట్టుకొని మళ్ళీ అప్ అండ్ డౌన్ విజయవాడ దాటి వెళ్ళాలంటే కష్టం అని అనుకున్నా. వాళ్ళు బాగా ఎంకరేజ్ చేశారు, మీకు ఫీజు రియంబర్స్మెంట్ ఇస్తాము, తక్కువ ఇస్తాము, మీరు 50,000 కట్టండి, కంపల్సరీ జాయిన్ చేయండి, మీరు ఇక్కడ NIZAMABADలో ఎంత కడుతున్నారో అదే ఫీ ఇక్కడ కట్టండి అని వాళ్ళు సపోర్ట్ చేశారు. తర్వాత అందులో వాళ్ళు సపోర్ట్ చేసిన విధంగానే దానికి తగ్గట్లు టాప్ బ్యాచ్లో ఉండి టాప్ 10లో అట్లా చదివాడు. తర్వాత నారాయణ వాళ్ళు అంటే మనం 3 లక్షలు ఇప్పుడు నారాయణ మాదాపురం అనే బ్రాంచ్ ఉంటుంది, అక్కడ మనం 4 లక్షలు ఫీ కడతామన్నా కానీ వాళ్ళు జాయిన్ చేస్తారు. అలాంటి వాళ్ళు వచ్చేసి సరే నీకు ఎడ్యుకేషన్ ఫ్రీ, హాస్టల్ ఫ్రీ, మొత్తం ఫ్రీ, నువ్వు జస్ట్ మా దగ్గరకు వచ్చి చదువు.
అని వీళ్ళ నాన్నకు ఒక 20-30 సార్లు ఫోన్ చేశారు, మా దాంట్లో జాయిన్ చేయండి, మేము అసలు ఫీయే తీసుకోము. సరే అని అనేసరికి ఇమ్మీడియట్గా చైతన్య వాళ్ళు వచ్చేసారు, సార్ మేము 10 లక్షలు రిటర్న్ ఇస్తాము, ఫీ వద్దు, 10 lakhs return ఇస్తాము, 10 lakhs మీకు స్కాలర్షిప్ ఇస్తాము, మీరు మా దాంట్లో జాయిన్ చేయండి అని శ్రీ చైతన్య వాళ్ళు వచ్చారు. కానీ చరణ్కి అంటే వాళ్ళ టీచరు నారాయణ చాలా బెటరు, నాకు తెలిసిన సార్ ఉన్నాడు, మంచి ఉంటుంది అనేసరికి ఇక నారాయణ 10 లక్షలు ఇస్తా అన్నా కానీ వద్దనుకొని నారాయణలో జాయిన్ అయ్యాడు. అక్కడికి వెళ్ళాక అంటే అదొక ప్రెషర్ కుక్కర్ అనుకోవచ్చు. ఎవరికి అంటే ఇష్టం లేకుండా కొందరిని జాయిన్ చేస్తారు, జాయిన్ చేసే వాళ్ళకి అది నిజంగా ప్రెషర్ కుక్కర్. కానీ ఎలాంటి ప్రెషర్ తీసుకోకుండా ఇష్టంతో చదివాడు, ఇష్టంతో చదివాడు. ఐఐటి మెయిన్స్లో 140 ర్యాంక్ వచ్చింది. ఫస్ట్ మెయిన్స్ ఉంటుంది, 140 ర్యాంక్ వచ్చింది. 140 ర్యాంక్ వచ్చినాక అడ్వాన్స్ కొద్దిగా భయపడ్డాడు, అరే ఈ 140 ర్యాంక్ వస్తుందో రాదో, ఇంకా ఎక్కువ ర్యాంక్ రావాలి, నాకు తక్కువ ర్యాంక్ రావాలి, ఐఐటి బాంబేలో రావాలంటే మినిమం 60-60 ర్యాంక్ రావాలి అని కొద్దిగా భయపడ్డాడు. కానీ ఆ భయంతో అప్పుడు పెట్టే ఎగ్జామ్లలో తక్కువ మార్కులు వచ్చాయి. అంటే ఉన్న 40 మందిలో 30 ర్యాంకు, 20 ర్యాంకు అట్లా వచ్చాయి. కానీ లాస్ట్కి ఆత్మగౌరవం పోగొట్టుకోలేదు. లాస్ట్ ఎగ్జామ్లో మాత్రం అందులో ఉన్న దాంట్లో సెకండ్ ర్యాంక్, థర్డ్ ర్యాంక్ వచ్చింది. ఆ 40 మెంబర్స్లో థర్డ్ ర్యాంక్ వచ్చింది. ఆల్ ఇండియాలో 51 ర్యాంక్ వచ్చింది. వాడు నారాయణలో అంటే నారాయణలో వెళ్ళే ముందే నీ గోల్ ఏంటంటే నాకు ఐఐటి బాంబేలో సీట్ రావాలి అంటే 60 బిలో 60 ర్యాంక్ రావాలి అనుకున్నాడు. అదే ర్యాంక్ తెచ్చుకున్నాడు. దానికి నిజంగా గర్వంగా అనిపించింది మాకు కూడా. 60 ర్యాంకు పెట్టుకొని టార్గెట్ పెట్టుకొని 51 ర్యాంక్ తెచ్చుకున్నాడు, అనుకున్నది సాధించాడని చాలా ఆనందంగా ఉంది. ఈ సభకు ఏర్పాటు చేసినందుకు రాంభూపాల్ సార్, అసలు నాకు రాంభూపాల్ సారు చాలా అంటే ఒక 1 year back తెలుసు. ఇట్లా చెప్పాము, చెప్పగానే అరే మన మున్నూరు కాపోలే మీరు ఎందుకు ఇట్లా చెప్పలేదు, మీకు మాకు ఎందుకు చెప్పలేదని సారు వెంబడబడి సభను ఆర్గనైజ్ చేసినందుకు ధన్యవాదాలు సార్. మీరు అందరూ సపోర్ట్ చేసినందుకు.
జరుపుతున్నందుకు నాకు ఎంతో ఆనందంగా ఉంది. ఎందుకంటే ఒకరు మంచి స్థాయికి ఎదిగారు అంటే వాళ్ళని చూసుకొని ఎందరో విద్యార్థులు ఇంకా బాగా చదవాలని అనుకోవడం, వాళ్ళలో ఇంకా మేము కూడా బాగా చదవాలని ఇన్స్పిరేషన్ కలగడం ఇలాంటి సభల ద్వారా చాలా ఎక్కువగా అంటే జరగడం సాధ్యమవుతాయి. ఇలాంటి సభలు ఆర్గనైజ్ చేస్తున్నందుకు నాకు ఆనందంగా అనిపిస్తుంది. దీనివల్ల చాలామంది భవిష్యత్తులో మంచి స్థాయిలకు ఎదుగుతారని అనుకుంటున్నాను.
మీ అందరికీ మీ ఆశీస్సులను నేను మంచిగా ఫ్యూచర్లో మంచి స్థాయికి ఎదిగి మీ అందరి మీ యొక్క ఆశీస్సుల్ని తీసుకొని ఉన్నత స్థాయికి ఎదిగి మన పేరుని నిలబెడతానని తెలియజేస్తాను.
గోపాల్ ద్వారా మనకి ఈ చిరంజీవి చరణ్ గురించి చెప్పగానే మరి డాక్టర్ రబ్బపూర్ రవి మన ప్రధాన కార్యదర్శి ఇమీడియట్గా నేను మన ఆంజనేయులు సార్కి, మళ్ళీ ఆంజన్న పటేల్కి, మళ్ళీ ప్రసాద్ పటేల్కి అందరికీ షేర్ చేయడం జరిగింది విషయం. సురేష్ అందరికి ప్రతి ఒక్కరు ఎగ్జిక్యూటివ్ కమిటీలో ఉన్న వాళ్ళందరికీ కూడా షేర్ చేయడం జరిగింది. అందరూ కూడా ఇమీడియట్గా స్పందించి మరి ఈ కార్యక్రమం ఇమీడియట్గా పెట్టాలని నిన్ననే సాయంత్రం అనుకున్నాం. నిన్న హైదరాబాదు వెళ్ళడం జరిగింది చిరంజీవి చరణ్ పటేల్ కాబట్టి మరి వీలుగాక ఈరోజు రావాలని సాయంత్రం వస్తామన్నారు. నిజంగా కూడా వాళ్ళ ఫాదర్కి ముందుగా మనం అందరం కూడా ధన్యవాదాలు చెప్పాలి, నమస్కారం చెప్పాలి. ఎందుకంటే ఒక పట్టుదలతో ఇప్పటి వరకు గంగాధర్ పటేల్ చెప్పినట్టు ఒక పట్టుదలతోని మరి తల్లిదండ్రులు కూడా ఆంజనేయులు అన్న చెప్పినట్టు పట్టుదలతో ఉన్న విద్యార్థికి చేదోడు వాదోడుగా ఉండి అంటే అతని యొక్క లక్ష్యం చేరడానికి మరి తల్లిదండ్రులు ముఖ్య భూమిక వహించినట్టు తెలుస్తుంది గంగాధర్ పటేల్ చెప్పిన దాన్ని బట్టి. మరి అతనిలో ఉన్నటువంటి ఒక వివేకానందుడు చెప్పినటువంటి సూక్తులు, awake arise till the goal reach అంటే మనం లక్ష్యాన్ని చేరే వరకు నువ్వు శ్రమించు, విశ్రమించకు, నీ లక్ష్యాన్ని చేరే వరకు కూడా విశ్రమించకుండా మరి ముందుకు సాగాలని అదొక లక్ష్యం అతనిలో కనిపించినట్టు అనిపిస్తుంది నాకు. మరి ఇదే స్ఫూర్తితోని ముందరికెళ్ళి ఇప్పుడు మన స్లోగన్లో కూడా మన దాంట్లో కూడా అబ్బాపూర్ రవి చెప్పిన దాంట్లో కూడా ఇట్లా లేదు, సర్టిఫికేట్లో ఉంది కాపు. కాబట్టి ఇంతకుముందు మన ముఖ్య అతిథులు కిషన్ పటేల్ గారు చెప్పిన దాంట్లో కూడా ఏంటంటే మనం నాలెడ్జ్ ఉంది మన దాంట్లో, మన వాళ్ళకందరికీ కూడా మన కాపులకి ఐక్యత ఒకటే కరువైంది, ఐక్యతవంతంగా ఉంటే మనం ఏదైనా సాధించగలుగుతాం అని చెప్పడం జరిగింది. మన దాంట్లో కూడా ఎవరైతే అట్టడుగు స్థాయిలో ఉన్నారో ఇట్లాంటి మట్టిలో మాణిక్యాల్ని మనం కూడా గుర్తించి మరి వాళ్ళని ముందుకు వాళ్ళకి సాగడానికి మనం చేదోడు వాదోడుగా ఉండి వారు ఏ స్థాయిలో వెళ్ళదలుచుకుంటే కూడా ఆ స్థాయిలో మనం మన రాష్ట్ర అధ్యక్షుడు బాలశ్రీనివాస్ పటేల్ కూడా లక్ష్యం కూడా అదే, రాష్ట్ర స్థాయిలో ఉన్నటువంటి మన మొత్తం అన్ని జిల్లాలలో 33 జిల్లాలలో ఇవాళ కూడా చాలా గ్రూప్స్లలో వచ్చింది స్టేట్ సంఘం Telangana Munnuru Kapu government employees and retired employees welfare association ఒక్కటే. మొత్తం అన్ని జిల్లాలలో, మొత్తం 33 జిల్లాలలో సంఘాలు ఉన్నాయి. మరి రాష్ట్ర సంఘం కూడా ఇట్లాంటి వాటికి మనం ప్రోత్సహించాలని నెక్స్ట్ ఇయర్ నుంచి కూడా మనం ఇట్లాంటి కోచింగ్స్ ఇవ్వడానికి గ్రూప్ 1, గ్రూప్ 2కి వాటికి ఫ్రీ కోచింగ్ కూడా ఇవ్వడానికి ప్రయత్నాలు చేస్తున్నారు. మరి అట్లాంటి దానికి మనం కూడా మన జిల్లా నుంచి కూడా మరి సహకారం ఉంటుందని చెప్పడం జరిగింది. మన జిల్లాలో కూడా ఏర్పాటు చేస్తే అంటే ఇట్లాంటి ఒక మట్టిలో మాణిక్యమే మన NIZAMABAD జిల్లాలో కూడా ఉన్నారు. మంద మకరంద్ గారు ప్రిన్సిపల్ కమిషనర్ గారు కూడా చిన్న స్థాయి నుంచి ఇప్పుడు చెప్పి గంగాధర్ పటేల్ చెప్పిన దాన్ని బట్టి వారు కూడా మంద మకరంద్ గారు కూడా చిన్న స్థాయిలో చిన్నప్పుడే అతని గురించి పత్రికల్లో వచ్చింది, చెక్ముఖి అవన్నీ అప్పుడు ఉంటుండే కదా, అట్లాంటి పత్రికల్లో చాలా వాటిల్లో అప్పుడే వచ్చింది. అతను కూడా చిన్నప్పటి నుంచే చాలా మంచి ప్రావీణ్యత నైపుణ్యం ఉండడం వల్లే వారు కూడా బొంబే ఐఐటీలో చదువుకున్నారు. మంద మకరంద్ కూడా కమిషనర్ గారు కూడా వారు కూడా చిన్న స్థాయి, వాళ్ళ ఫాదర్ మదర్ అంటే ఇప్పుడు వ్యవసాయ కుటుంబం నుంచి వాళ్ళు ఫాదర్ మదర్ టీచర్స్, చిన్న గ్రామం నుంచే వారు కూడా మరి చదివి ఈరోజు మరి ఐఏఎస్ కాగలిగారు. అట్లానే నువ్వు కూడా ఒక మంచి లక్ష్యం పెట్టుకొని వీళ్ళందరూ పెద్దలందరూ చెప్పినట్టు ఒక ఉన్నత లక్ష్యంతో ఎలాంటి ప్రెషర్కు లోన్ కాకుండా ఏం కాకుండా మంచి సురేష్ గారు అందరూ కూడా అదే చెప్పారు, ప్రెషర్కు లోన్ కాకుండా మంచిగా చదువుకొని మంచి ఫ్రీగా నీ యొక్క ఏమేంటి, నీ లక్ష్యం ఏంటి అది చేరుకోవడానికి ప్రయత్నం చేయి. అందరు చెప్పింది విని నీ యొక్క లక్ష్యం ఏందో అదే నిర్ణయించుకొని ఆ లక్ష్యాన్ని చేరుకునే విధంగా ముందుకు వెళ్ళాలి. మరి అందరూ కూడా సహకారం మీ ఎప్పుడు కూడా ఉంటుంది. ఎందుకంటే ఒక మంచి భావితరమైనటువంటి ఒక మంచి పౌరుడు, మంచి ఒక ఆఫీసర్ కానీ మంచి ఒక పెద్ద వ్యక్తి, ఇప్పుడు సార్ కూడా చెప్పినట్టు ఒక 10 ఇయర్స్లో ఒక మేము ఇక్కడ సన్మానించిన వ్యక్తి భారతదేశంలో ఒక గుర్తింపు పొందిన వ్యక్తిగా చూడాలని అనుకోవడం అనేది చెప్పడం చాలా అట్లాంటిది ఒక లక్ష్యం పెట్టుకొని ముందుకు వెళ్ళాలని ఈ సందర్భంగా చెప్తాను. మరి ఇంకా ఎంతోమంది మట్టిలో మాణిక్యాల్ని మనం వెలికి తీయాల్సిన అవసరం ఉంది. ఎక్కడ ఎవరి దృష్టిలో ఉన్నా కానీ మన దృష్టికి తీసుకురావాల్సిందిగా అందరికీ చెప్తూ ఈరోజు ఈ యొక్క సన్మానమే చిరు సన్మానం ఇది. కానీ నర్సన ఇప్పుడు చిన్నదే అనుకుంటున్నాం సన్మానం, కానీ ఇది ఒక పెద్ద బాధ్యత. మరి ఇది ఒక మంచి అంటే ఒక ప్రోత్సాహం ఇస్తే ఇప్పుడు ఆ అబ్బాయి కూడా చెప్పి చరణ్, చిరంజీవి చరణ్ కూడా ఏం చెప్పిండు, నన్ను ఇవాళ ఇక్కడ సన్మానం చేస్తుంటే నేను నా ద్వారా ఈ పత్రికల ద్వారా అందరికీ తెలుస్తుంది, ఇంకా ఎంతోమంది పిల్లలు కూడా చదవడానికి ప్రయత్నం చేస్తారంటున్నారు. కమిషనర్ గారు ఒక మంచి కార్యక్రమాన్ని మనం చేయడానికి అవకాశం కూడా మనకు దొరికింది. ముందుగా మరి మన రాంభూపాల్ కూడా, తమ్ముడు రాంభూపాల్కి కూడా మన Telangana Munnuru Kapu employees and retired employees welfare association thanks చెప్తున్నాము. అలాగే ఈరోజు ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి పెద్దలు చాలా రోజుల నుంచి వస్తా అనుకుంటున్నాడు. మా ఎలక్షన్స్ బిజీలో చాలాసార్లు కిట్టి పార్టీకి గెస్ట్గా పిలుద్దాం అనుకున్నాం, కానీ వారు బిజీ బిజీ షెడ్యూల్, ఎందుకంటే డిపార్ట్మెంట్ అట్లాంటిది, మరి ఎప్పుడు బిజీ ఉంటారో ఎప్పుడు ఏముంటుందో తెలియదు వారికి. వాళ్ళ బిజీ షెడ్యూల్ మూలంగా రాలేదు. కానీ ఇప్పుడు ఇలా ఒక మంచి కార్యక్రమానికి వారు ముఖ్య అతిథిగా వచ్చారు. వారు కూడా పటేల్స్ మిత్రులందరికీ ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలియజేస్తూ ఇప్పుడు సన్మాన కార్యక్రమం.
నా పేరు బి చరణ్. నేను వేంపల్లి గ్రామం నుంచి వచ్చాను. నేను JEE advance all India 51 rank సాధించాను. దానికి నాకు చాలా గర్వం వేస్తుంది. దీనికి సాధ్యం మా తల్లిదండ్రుల కృషి అని నేను అంటాను. ఎందుకంటే వాళ్ళు పొలంలో చాలా కష్టపడి నన్ను మంచి కాలేజీలలో, మంచి స్కూళ్ళల్లో జాయిన్ చేసి నేను ఈ స్థాయికి ఎదగడానికి కృషి చేశారు. నా ఉపాధ్యాయులు కూడా నన్ను ఎప్పుడు మోటివేట్ చేస్తూ ముందుకు సాగడానికి తోడ్పడ్డాడు. నేను మంచి స్థాయికి ఎదిగి ఈ ప్రభుత్వాన్ని మంచిగా ఈ ప్రజలకు సేవ చేస్తానని తెలియజేస్తున్నాను.